నెలలు పూర్తి కాకుండానే నాగబాబు గారు గారాలు కోడలు లావణ్య త్రిపాఠి అయితే తన ప్రాణాలు తెగించి తన ఆరోగ్య పరిస్థితి కూడా ఏం మాత్రం లెక్క చేయకుండా కవల పిల్లలకి అయితే జన్మ ఇవ్వడం జరిగింది. ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకు ఎటువంటి గొప్ప కోడలు దొరకడం నీ అదృష్టం అంటూ హాస్పిటల్కి చేరుకున్నారు నాగార్జున గారు కూడా. ఇంకా మరొక్కసారి హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేస్తున్నారు అక్కినేని నాగార్జున గారు. మనందరికీ తెలిసిన విషయమే, మెగా ఇంట లావణ్య త్రిపాఠి ఒక హీరోనిగా కాదు, ఒక మంచి కోడలుగా, ఒక మంచి భార్యగా కూడా మంచి పేరు గుర్తింపుని సంపాదించుకుంది లావణ్య. అయితే ఇప్పటికే హిట్ ఖాతాలోకి లావణ్య త్రిపాఠి 12 కవల పిల్లల్ని జన్మనిస్తూ నెలలు పూర్తి కాకుండానే తను 12 కవల పిల్లలకి జన్మని ఇవ్వడం జరిగింది. ఇంకా లావణ్య త్రిపాఠిని చూసేందుకు అపోలో హాస్పిటల్లో చేరుకుంటూ ఉన్నారు మెగా కుటుంబం సభ్యులతో పాటు సెలబ్రిటీస్ అందరూ. అలాగే నాగార్జున గారు కూడా అపోలో హాస్పిటల్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇంకా అక్కడ ఉన్న మీడియా వాళ్ళు అయితే నాగార్జున గారు రావడంతో అయితే ఇంకా క్యాప్చర్ చేస్తూ హల్చల్ చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అయితే మొత్తానికి ఏదేమైనా అయితే నెలలు పూర్తి కాకుండానే అయితే 12 కవల పిల్లలకి జన్మని ఇవ్వడం జరిగింది లావణ్య త్రిపాఠి. ఇక నాగార్జున గారు రావడంతో వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.